ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో Lulu group international chairman Yusuf Ali భేటీ అయ్యారు. ఉండవల్లిలోని తన నివాసంలో దాదాపు 2 గంటల పాటు లులు గ్రూప్ చైర్మన్ యూసఫ్ అలీతో సమావేశమయ్యారు. ఆయనతో పాటు వచ్చినటువంటి బృందంతో రాష్ట్రంలో పెట్టుబడులపై చంద్రబాబు చర్చించారు. విశాఖలో మాల్, మల్టీప్లెక్స్, విజయవాడ, తిరుపతిలో హైపర్ మార్కెట్, మల్టీప్లెక్స్ నిర్మించేటువంటి అంశంపై చర్చలు జరిగాయి. అదేవిధంగా రాష్ట్రంలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో పెట్టుబడులు పెట్టేందుకు లులు గ్రూప్ ఆసక్తి చూపింది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో విశాఖలో పెట్టుబడులకు లులు గ్రూప్ నాడు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. అయితే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వ తీరు కారణంగా లులు గ్రూప్ రాష్ట్రం నుంచి వెనక్కిపోయింది. మళ్లీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడంతో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ ప్రఖ్యాత సంస్థ లులు గ్రూప్ ఆసక్తి చూపించింది. లులు గ్రూప్ తిరిగి ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపడంపై ముఖ్యమంత్రి సంతోషం వ్యక్తం చేశారు. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంపై విచారణకు సిట్ రంగంలోకి దిగింది. గుంటూరు నుంచి వందే భారత్